అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరూ తమ తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, కాపాడుకుంటారని మనసారా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ నేను ఆరోగ్యంగా ఉండాలి, నేను సుఖంగా ఉండాలి, నేను సంతోషంగా ఉండాలి అని అనుకుంటారు. అయితే సంతోషం ఊరికే రాదు, సుఖము ఊరికే రాదు, ఆరోగ్యము ఊరికే రాదు. మనము తీసుకుంటున్న ఆహారం యొక్క గుణాలు, లక్షణాలు, స్వభావాలు కూడా మన శరీరం మీద ప్రభావం చూపిస్తాయి. ఇక్కడ నాన్ వెజ్ అని, వెజిటేరియన్ అని దాని గురించి చెప్పట్లేదు. మనము అక్రమంగా సంపాదించామా, సక్రమంగా సంపాదించామా, ఏంటి మనం తీసుకుంటున్న ఆహారం? ఒకరిని మోసం చేసి సంపాదించామా, ఒకరిని వంచనకు గురి చేసి సంపాదించామా, లేదా స్వార్థపు ఆలోచనలతో మనము సంపాదించిన ఆహారము మన ఆహారము మన మీద ఎంతో ప్రభావం చూపిస్తుంది. అవి అలా ఇలా ప్రభావం చూపిస్తుంది, డబ్బే కదా అని మనం అనుకుంటాం. తప్పు, అది లోపభూయిష్టమైంది. మనము సక్రమంగా సంపాదించిన ఆహారమే మనలను సక్రమ మార్గంలోకి తీసుకెళ్తాది. అదేవిధంగా అక్రమంగా సంపాదించిన ఆహారము, ఆహారం అంటే తినేదాన్నే కాదు, ఇండైరెక్ట్ డబ్బు ఏ విధంగా సంపాదించామనేదే ముఖ్యం. కాబట్టి మనము చేస్తున్న పనులు, నిర్ణయాలులో లోపాలు, తప్పులు లేకుండా చూసుకోవాలి. మనం తీసుకుంటున్న నిర్ణయాలు లోపభూయిష్టం అనుకుందాం, అది మనల్ని చింతకు, అక్రమ మార్గంలోకి తీసుకెళ్తుంది. అదేవిధంగా మనం చేస్తున్న పనులు కూడాను లోపభూయిష్టం అనుకో, మనల్ని సేమ్ ట్రాక్లోకి తీసుకెళ్తుంది. అక్రమ అక్రమం నథింగ్ బట్ చింత, ఆవేదన, అశాంతి, అసంతృప్తి, అలజడులు, ఇతరులకు మీద ద్వేషము, ఈర్ష్య, అసూయ, పగలు, ప్రతీకారాలు, చిన్న చూపు, చులకన భావము, ఓర్వలేనితనము, ఇవన్నీ మనల్ని అడ్డదారిలోకి తీసుకెళ్తాయి. కావున అడ్డదారిలో జీవించేదానికన్నా మంచి మార్గంలో జీవించటమే మానవ ధర్మము. ఇవన్నీ మన ఆరోగ్యానికి సహాయ సహకారాలు అందించేటివే. మనం ఏదో అనుకుంటాము, అరే నాకు అనారోగ్యం ఉంది, నాకు అది ఉంది, నాకు ఈరోజు జ్వరం వచ్చింది, లేకపోతే రకరకాల రోగాలతో చాలామంది చింతకు గురవుతుంటారు. చింత అంటే ఏంటి? బాధపడటమే. జరిగిపోయిన వాటిని, జరగవలసిన వాటిని గురించి మనం ఎక్కువగా ఆలోచించడమే చింత. అయితే ప్రస్తుతము మనం చేస్తున్న దాని మీద ధ్యాస పెట్టకపోవడం కారణంగానే మనకు చింత అనేది మిగులుతూ ఉంటుంది. కావున అందరూ గమనించండి, ప్రతి ఒక్కరూ చింతకు దూరం కావాలి అంటే సక్రమ మార్గాన్ని ఎంచుకోవాలి. చింతతో జీవించాలి అంటే ఏ విధంగానైనా జీవించవచ్చు, అడ్డందిడ్డం జీవించవచ్చు. ఎలా బ్రతకాలి అనేదే ముఖ్యము, ఎట్లయినా బ్రతకాలి అనేది ముఖ్యం కాదు. మనము మనుషులం కాబట్టి ఎలా బ్రతకాలి, ఏ విధంగా బ్రతికితే మానవ ధర్మానికి మనము న్యాయం చేయగలము, ధర్మబద్ధంగా ఉండగలము, ప్రేమపూర్వకంగా ఉండగలము అనేదే ముఖ్యము. కావున అందరూ ఆలోచించండి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలి. కావున అందరికీ నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరూ ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండాలి, ఇతరులను ప్రేమించాలి, ఇతరులకు సహాయ సహకారాలు అందించాలి. కావున ఆ మానసిక స్థితితో జీవిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.